విడు ప్రతిరోజూ తాగుతున్నాడు. ఏమి చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడు అర్థమయిందా ఎందుకు పెళ్లికి ముందు వీడి గురించి చెక్ చేయమన్నానో?
అబ్బాయి గురించి ఎంక్వైరీ చేశారా? ఎస్, చేశాము. అబ్బాయి చాలా రిచ్ మరియు మంచి ఆస్తులు ఉన్నాయి. మంచివాడా కాదా అని కథ చెక్ చేయాలి. మంచితనం ఏం చేసుకోవాలి? డబ్బు ముఖ్యం.
ఇప్పుడు అర్థమయిందా?
సరే, నాకు అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలి?
సరే, బాధపడకే. నా భర్తని పిలుస్తాను. అతను నీ భర్తని మార్చేస్తాడు. చూడు. ఏమండి, తిను నా ఫ్రెండ్. తను నా ఫ్రెండ్ భర్త.
మీరు ఏమి చేస్తుంటారు? I am a software engineer. And మీరు ఏమి చేస్తుంటారు? I am into finance. Oh super, great. So what else? How is life? It's awesome. If you don't mind, can I say something? Yes, please. Alcohol మీద మీ ఒపీనియన్ ఏంటి? The best invention made by the man. బాగా గుర్తు చేశారు. Let me get some drinks. What will you have? No, నేను డ్రింక్ చేయను. Okay, let me get my drinks. I love it. సరే, మీరు ఎందుకు డ్రింక్ చేయరు? Any specific reason? No, drinks ఆరోగ్యానికి మంచిది కాదు. డ్రింక్స్ మీద డబ్బు వృధా అవుతుంది. నా భార్యకు అది ఇష్టం ఉండదు. ఆమెను బాధపెట్టడం నాకు ఇష్టం లేదు. డబ్బు వేస్ట్ చేయడం కంటే ఆ డబ్బు సేవ్ చేసి నా వైఫ్కి ఇస్తే ఆమె హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు కానీ డ్రింక్స్ మానేయండి. Even your wife is feeling bad. మనల్ని నమ్ముకుని వచ్చిన వారిని బాధ పెట్టకూడదు.
మీ ఆయన సూపర్గా మాట్లాడుతున్నాడు వే. గ్యారంటీగా నా మొగుడిని మార్చేస్తాడు. Thank you. Come, let's have some coffee and snacks with music.
సరే, మీరు మీ వైఫ్ గురించి ఇంతగా ఆలోచిస్తున్నారు. ఆమె బాధపడకూడదని అంత పర్ఫెక్ట్గా ఉండటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఆమె కూడా అలాగే మీ గురించి ఆలోచిస్తుందా? Yes, of course. సరే, నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను. ఏ ఒక్క దానికైనా ఎస్ అనే ఆన్సర్ వస్తే నాకు చెప్పండి. ఎప్పుడైనా మీరు ఆఫీసు నుంచి లేటుగా వస్తే ఆమె మీకోసం తినకుండా వెయిట్ చేసిందా? ఆమె తప్పు చేసినప్పుడు మీకు సారీ చెప్పిందా? మీరు తప్పు చేసినప్పుడు మీరు సారీ చెప్పకుండా మీతో మాట్లాడిందా? మీ అమ్మగారితో ఎప్పుడైనా గొడవ చేయకుండా ఉందా? తను అడిగినది కొని ఇవ్వకపోతే ఆమె గొడవ చేయకుండా ఉందా? వీకెండ్కి మీరు మీ ఫ్రెండ్స్తో బయటకు పోవటానికి ఆమె పర్మిషన్ లేకుండా వెళ్ళగలరా? తాను ఫ్రెండ్స్తో బయటికి వెళ్లేటప్పుడు మీ పర్మిషన్ తీసుకున్నదా? సరే, ఇవన్నీ కాదు, మీరు అంత పర్ఫెక్ట్గా ఉన్నారు కదా, డబ్బు వేస్ట్ చేయకుండా ఉంటూ ఎంత సేవ్ చేశారు? ఎన్ని ప్రాపర్టీస్ పర్చేస్ చేశారు? నో సేవింగ్స్, నథింగ్ అండి. ఇంకా ఇప్పుడున్న హౌస్ ఈఎంఐ కంప్లీట్ అవ్వలేదు. సరే, మంత్లీ మీ వైఫ్ మెయింటెనెన్స్ ఎంత అని చెక్ చేశారా?
మీ ఇంటి ఈఎంఐ కన్నా ఎక్కువే ఉంటుంది. Am I right? అవును, నేను గమనించలేదు. నిజంగా ఆమె మంత్లీ మెయింటెనెన్స్ మా ఇంటి ఈఎంఐ కన్నా ఎక్కువే. ఇప్పుడు చెప్పండి, మీరు అంత పర్ఫెక్ట్గా ఉండి మీ భార్య బాధపడకూడదని అంతగా ఆలోచిస్తున్నారు. కానీ మీ భార్యకు నా భార్యకు ఏమైనా తేడా ఉందా? మీలాంటి మంచి వాడికి కూడా అలాంటి భార్యే వచ్చింది. నా లాంటి వాడికి కూడా అలాంటి భార్యే వచ్చింది కదా. అయితే ఇక మనం మన ఎంజాయ్మెంట్ని వదులుకోవాలా? నా మాట వినండి, ఓ పెగ్ వేసుకోండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. Cheers to your new life my bro. Thanks bro, నా కళ్ళు తెరిపించావు. ఇంతకాలం నన్ను వెద్ధవను చేశారు. నేనేమో ప్రతిరోజూ 12 అవర్స్ కష్టపడుతున్నాను. కానీ తనేమో రోజు షాపింగ్ అని, మేకప్ అని ఎంజాయ్ చేస్తుంది. కష్టం నాకి, ఎంజాయ్మెంట్ తనకి. నాకు పర్ఫెక్ట్ హస్బెండ్ అనే ఒక యూస్లెస్ బిరుదు ఇచ్చి నా కష్టాన్ని తను ఎంజాయ్ చేస్తుంది. Past is past bro, daily ఇక ఎంజాయ్ చేయండి బ్రో.
చూస్తుంటే మీ వాడిని మావాడు మార్చేసినట్టున్నాడు. పద చూద్దాం.
ఇదేంటే, మీవాడు మావాడితో డ్రింక్ మానిపిస్తాడు అనుకుంటే, కానీ మా వాడికంటే ఎక్కువగా మీవాడు తాగినట్టున్నాడు.
ఇదేం గొడవే, నీ మొగుణ్ణి మార్చేందుకు పోయి నా మొగుణ్ణి తాగుబోతుని చేసుకున్నా. ఇప్పుడు నన్నెవరు కాపాడతారో దేవుడా. ఇక బుద్ధి ఉంటే నా మొగుడ్ని నీ ఇంటికి తీసుకుని రాని.
Thank God. దీని మొగుడు కూడా తాగుబోతు అయ్యాడు. అట్లీస్ట్ దీని దగ్గర నేను సేఫ్.